డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు కాచి బూచితో మా అక్క బెయిల్ రేపటితో అయిపోతుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, హత్య కేసు అయితే మూడు వందల రెండు సెక్షన్ ప్రకారం శిక్ష ఏడేళ్లకు పైమాట ఆట కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జేడీ కేడి ఇద్దరు కూడా ఎంట్రీ ఇస్తారు. గుమ్మం దగ్గర నిలబడిన జేడి, మీకు సెక్షన్ల గురించి శిక్షల గురించి బాగానే తెలుసు వైజయంతి గారు అని చెప్పి లోపలికి వస్తూ ఉంటుంది. మీరెందుకు వచ్చారని చెప్పి కౌశికి అంటూ ఉంటే ఇంట్రాగేషన్ చేయడానికి వచ్చామని కేడి అంటాడు. ఏంటి ఇంట్రాగేషనా, మీరెందుకు ఇంట్రాగేట్ చేస్తారు అని చెప్పి కౌశికి అంటూ ఉంటుంది. ఎందుకంటే పరంధామయ్య గారి హత్య కేసుని జేడీకే ట్రాన్స్ఫర్ చేశారు అని కేడి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత కౌశికిని కూర్చోబెట్టి జేడీకేడి ఇద్దరు కూడా ఇంట్రాగేట్ చేస్తూ ఉంటే అప్పుడు నిషిక వైజయంతితో వాళ్ళిద్దరూ కనుక కలిసిపోతే మనకి నిద్ర కూడా పట్టనివ్వరు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.